కమ్మ సోదరి సోదరమ్మలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇలాంటి రూమర్స్ పుట్టించడానికి చాలామంది వైసీపీ నాయకులు మన వాళ్ళని ప్రభావితం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ప్రతిసారి కమ్మవారిని టార్గెట్ చేసి కమ్మవారు ఏ నాయకుడున్నా ఆ నాయకుడి నుంచి కమ్మవాళ్ళని దూరం చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఏమంటే ఆ వైసీపీ ఆ నాయకుడితోటి కూడా వాళ్లే పనులు చేయించుకోవాలి. కమ్మవాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పనులు చేయించుకోకూడదు, అనధికారంలో ఉన్నప్పుడు ఎలాగూ పనులు కావు. ఆ ప్రభావితం నుంచి మన వాళ్ళందరూ గుర్తుపెట్టుకొని దాని నుంచి బయటపడి ఎవరైనా ఇలాంటి ప్రచారాలు ప్రారంభించినప్పుడు ఖచ్చితంగా ఖండించండి, సపోర్ట్ చేయొద్దు దయచేసి. అది కావలి టౌన్లో ఎక్కువగా కనపడుతుంది. మిగతా రూరల్ మండలాల కంటే కూడా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారిని వ్యతిరేకించడం అనే పుకారు కావలిలోనే ఎక్కువ కనపడతా ఉంది. దానిని గమనించి కమ్మ సోదరులందరూ ఎక్కడ ఈ విషయం వచ్చినా పూర్తి స్థాయిలో ఖండించండి. భయం ఏముంది? భయపడాల్సిన అవసరం ఏముంది? వాళ్ళతో భయం ఏముంది? వాళ్ళు ఎవరన్నా మన ఎదురుగా వచ్చి మాట్లాడినప్పుడు తీవ్రంగా ఖండించండి, ఎదుర్కోండి. అధికారంలో ఉన్నప్పుడు కూడా మనం మన అధికార పార్టీ నుంచి ఎమ్మెల్యేగా అయిన కృష్ణారెడ్డి గారిని వాళ్ళు వ్యతిరేకించి మాట్లాడుతుంటే మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. అలా సపోర్ట్ చేయకుండా తీవ్రంగా వ్యతిరేకించి మన అందరం ఏకగ్రీవంగా ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేస్తున్నట్టు అంత తీవ్రంగా వాళ్ళు వ్యతిరేకించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పార్టీ ఏర్పడి నలభై సంవత్సరాల తర్వాత కావలి టౌన్కి, కావలి నియోజకవర్గానికి కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా సరైన నాయకుడు దొరికాడు. ఇలాంటి నాయకుడిని మనం కానీ పోగొట్టుకుంటే భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి నాయకుడు తెలుగుదేశానికి దొరకడు. మీరు ఎవ్వరు ఏమైనా అనుకోండి, ఖచ్చితంగా కావలి టౌన్ నియోజకవర్గంలో ముప్పై వేల మెజారిటీతో మనం గెలిచాడా? ముప్పై వేల ఓట్లు ఉన్నాయిగా. ఇప్పటి వరకు ఏ నాయకుడైనా అందరి చేత ఓట్లు వేయించి తెచ్చుకోగలిగాడా? తెలుగుదేశం పార్టీకి అన్ని ఓట్లు ఉన్నట్టే కదా. అది ఆయన కష్టపడి అన్ని వర్గాల్ని అన్ని కులాల్ని సమైక్యం చేసుకొని ఓట్లు రాబట్టుకున్నాడు. అది తెలుగుదేశం ఓట్లను మాత్రం రాబట్టుకున్నాడు కాబట్టి ఈరోజు అన్ అంత మెజార్టీతో రాగలిగాడు. ఇదే మాదిరి మనం ఇదే మెజారిటీని మళ్ళీ నిలబెట్టి తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడాల్సిన మన క్యాస్ట్ని కొంతమంది కుచితముగా ఉండే వైసీపీ నాయకులు మన వాళ్ళని ప్రభావితం చేసి కొంత డిస్టర్బెన్స్ కలిగించే అవకాశం చేస్తూ ఉన్నారు. ఆ డిస్టర్బెన్స్కి అవకాశం ఇవ్వకుండా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారికి ఏకగ్రీవంగా అందరం సపోర్ట్ చేస్తున్నట్టు మన కావలి టౌన్ కమ్మవారి నుంచే జరిగితే మిగతా మండలాలందరూ కూడా సపోర్ట్గా ఉంటారు. అది ఖచ్చితంగా మనం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారిని ఖచ్చితంగా మనందరం సపోర్ట్ నిలబడి వెంట మేమున్నామనే ధైర్యం ఎమ్మెల్యే గారికి ఇచ్చి మనం నడిపించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. అందువల్ల అందరం కూడా అర్థం చేసుకోండి, కావలి టౌన్ నుంచే ఎక్కువ అసమ్మతి అనేది కనపడుతుంది మన వాళ్ళలో. కానీ ఎమ్మెల్యేతోటి ఎవరున్నారు? రాజా ఉన్నాడు, మధుబాబు నాయుడు ఉన్నాడు, రవికుమార్ ఉన్నాడు దగదర్తి నుంచి, ఇది మన బీజేపీ ఇతను ఈయన ఉన్నాడు, నాగేశ్వరరావు ఉన్నాడు. ఒక వార్డు నుంచి మేమున్నాం, ఒక వార్డు నుంచి దామా ఉన్నాడు, ఒక వార్డు నుంచి వెంకటేశ్వర నాయుడు ఉన్నాడు వెంకటేశ్వర నాయుడు ఉన్నాడు. టౌన్లో గుత్తుకొండ కిషోర్ టౌన్ అధ్యక్షుడిగా ఉన్నాడు, ఎమ్మెల్యే గారు పిఏగా శ్రీనివాస్ ఉన్నారు. ఇంతమంది తెలుగు మన ఖమ్మంలో ఉన్నాం. రెడ్లన్న వీరన్న చూపించే ఎమ్మెల్యే గారితో ఉండేది ఎవరు లేరు. వాళ్ళంతా మెజారిటీ వైసీపీలో ఉంటారు, ఎవరో ఒకరో ధర లేకుండా ఉండరు పార్టీలో, తక్కువ పర్సెంటేజ్ ఉంటారు ఎమ్మెల్యే గారితో. మెజారిటీ వాళ్ళు వైసీపీలో ఉంటారు కాబట్టి వాళ్ళకి పని చేస్తున్నారని, వాళ్ళకి పనులు జరగటం లేదని మనల్ని రెచ్చగొట్టి, మనల్ని అసంతృప్తి రేగొట్టి ఎమ్మెల్యే గారికి డివైడ్ చేయాలనే ఉద్దేశం వాళ్ళలో ఉంది. కాబట్టి ఈ చిన్న లాజిక్ అందరూ గమనించి అర్థం చేసుకొని ఎమ్మెల్యే గారికి ఏకగ్రీవంగా సపోర్ట్ తెలపాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.